జ్యేష్ఠ మాసంలో ధనస్సు రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. గతంలో అంటే ఇంతకుముందు ఉన్నటువంటి మాసాలలో ఆగిపోయినటువంటి పనులు సంపూర్ణమవుతాయి. కొద్దిగా ఒడిదొడుకులు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయినా సరే పనులు సంపూర్ణమవుతాయి. అందరి యొక్క సహాయ సహకారాలు కూడా పర్వాలేదు అన్నట్లుగా ఉంటాయి, సంపూర్ణంగా ఉంటాయి. ఇవే ఒడిదొడుకులు. మొదటి వారంలో పరిశీలిస్తే కనుక అప్రయత్నంగా కొన్ని పనులు జరుగుతాయి, అవుతాయి కూడా. అంటే కొన్ని పనులు మనం ప్రయత్నం చేస్తేనే అవుతాయి కదా. ఇక్కడ ప్రయత్నం చెయ్యకున్నా కూడా నోటి మాటి ద్వారా కూడా పనులు సంపూర్ణమవుతాయి. అంటే మనం ఒక చోట ఉండి ఇంకో చోటికి ఫోన్లు చేసి కూడా కొన్ని పనులు చేస్తుంటాం కదా. కొన్ని పనులకు ఆ స్థానానికి అక్కడికే వెళ్ళి మనము పనులు చేయాలి కదా. అలాంటి పనులు ఏవైనా ఉంటే కనుక నోటి మాట ద్వారానే ఉన్న చోటి నుండే ఆ పనులు మనం సంపూర్ణం చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న విరోధాలు కూడా కలుగుతుంటాయి. ఆ సమస్యలు రెండవ వారంలో ఖచ్చితంగా సమసిపోతాయి. పై అధికారులు, ఉద్యోగస్తులు ఉన్నటువంటి పై అధికారులు ఉంటారు కదా, వారికి కొద్దిగా ఒత్తిడి కూడా ఉంటుంది. మీపై నమ్మకంతో మీకు కొన్ని పనులు అప్పగిస్తారు. ఆ పనుల్లో ఒత్తిడి ఉంటుంది. అయినా సరే మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో ఆ పనులన్నీ కూడా సంపూర్ణం చేస్తారు ఉద్యోగస్తులు. వ్యాపారంలో కూడా వ్యాపారస్తులకు కూడా ఏ విధంగా ఉంటుందంటే, సంఘంలో మీ వ్యాపారం యొక్క పేరు ప్రఖ్యాతులు కొద్దిగా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. వాటి కోసము ఖచ్చితంగా ధన ఖర్చు, ధన వ్యయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ధనం ఖర్చు అవుతుంది, మీ వ్యాపారం తటస్థంగా ఉంటుంది. వ్యాపారం యొక్క ఆదరణ తటస్థంగా ఉంటుంది, పడిపోకుండా. కొద్దిగా ధనం ఖర్చు పెట్టాల్సిందే, తప్పదు. అలాగే మూడో వారము అప్రయత్న పనులు, అంటే ప్రయత్నం చేయకుండానే పనులన్నీ సంపూర్ణమవుతాయి అట్లా. ఎందుకంటే నోటి ద్వారానే, ఫోన్ల ద్వారానే కొన్ని పనులన్నీ కూడా సంపూర్ణమవుతాయి. శత్రువులు మిత్రులు అవుతారు. పెద్దవారి యొక్క అండదండలు కూడా పుష్కలంగా ఉంటాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థులకు కొద్దిగా గురుబలం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. గురువులంటే టీచర్లు, మనం క్లాసుల్లో చూస్తుంటాం. టీచర్లు కొందరు ప్రత్యేకంగా కొందరు విద్యార్థుల పైన ఫోకస్ పెడతారు కదా. అందులో మనముంటే కనుక మనపైన ఫోకస్ పెరగవచ్చు, తగ్గవచ్చు కూడా. అంటే మిశ్రమ ఫలితాల్లాగానే ఉంటాయి పిల్లలకు.
అలాగే పెద్దవారు కూడా మనం కొన్ని పనులు సాధించాలంటే పెద్దవారు కన్నదండలు కావాలి, ఒక పెద్దవారిని కలవాలి. ఆ పెద్దవారిని కలిస్తేనే పనులు సంపూర్ణమవుతాయంట కదా. అక్కడ జాప్యం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఆలస్యం. మీకు అపాయింట్మెంట్ ఇవ్వాలని ఇస్తాను, ఇవ్వాలనే ఇవ్వచ్చు, రేపు ఇవ్వచ్చు, వారం తర్వాతనైనా ఇవ్వవచ్చు. ఇలాంటి కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. ఆరోగ్య భంగాలు కూడా చిన్న చిన్నగా స్వల్పంగా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా జరగకూడదు అంటే కనుక ఈ ధనస్సు రాశి వారు గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందాలి. ప్రతి గురువారం నవగ్రహ ప్రదక్షిణ, అలాగే గోమాత సేవ, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క సేవ, అలాగే మనకు వీధి కుక్కలు ఉంటాయి, వీధి కుక్కలకు బిస్కెట్లు కానీ బ్రెడ్లు వేయడం కానీ ఇలాంటివి చేస్తే కనుక అనుకున్న పనులు అనుకున్నట్లుగా ఖచ్చితంగా అవుతాయి. అయినా పనులు కఠినంగా ఉన్నాయి, అస్సలు జరగట్లేదంటే కనుక దత్తాత్రేయ స్వామి వారి యొక్క గురు చరిత్ర పారాయణం చేస్తే కనుక అనుకున్న పని అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతుంది.